హృదయం అనే ఆలయం గురించి చెప్తున్నాం. త్వరగా పడిపోయేది ఎవరంటే యవనస్తులు. కానీ దేవుడు ఒక మాట అంటున్నాడు, యవనస్తుల గురించి ఒక మాట అంటున్నాడు. యవనస్తులు బలవంతుని చేతిలో బాణము లాంటి వాళ్ళంట. ఇప్పుడు బాణము గురి చూసి కొట్టేటప్పుడు పక్కకు కొడతారా? దాని మీద బాగా ప్రావీణ్యత ఉన్న వాళ్ళు, బాగా నేర్చుకున్న వాళ్ళు గురి కొట్టంగానే ఎక్కడికి వెళ్ళిద్ది? కరెక్ట్గా ఎవరికైతే వాళ్ళు గురి పెడతారో వాళ్ళకే తగిలిద్దంట. అందుకే దేవుడు ఎవరిని కోరుకుంటున్నాడంటే యవనస్తులు కావాలని కోరుకుంటున్నాడు. ఏమని అంటున్నాడంటే, ఎఫ్రాయిమా నా ముద్దు బిడ్డ, నువ్వెన్ని తప్పులు చేసినా తిరిగి నా దగ్గర కానీ నిన్ను క్షమిస్తాను అంటున్నాడు. అలాగే యవనస్తులు కూడా అంట అనేకమైన తప్పుల్లో పడిపోయినా కూడా దేవుడు ఎందుకు కోరుకుంటున్నాడంటే యవన కాలంలో భక్తి చేస్తే వాళ్ళు తొలగిపోరంట. యవన కాలంలో భక్తి చేస్తే సైతానికి భయం కలిగిద్దంట. యవన కాలంలో వాళ్ళు మోకరించి ప్రార్థన చేస్తే ఆ సైతానికి మంటలు కలిగిద్దంట. ఇప్పుడు ముసలి వయసులో ఉన్న వాళ్ళు మోకాలేసి ప్రార్థన చేయగలరా? చేయలేరు. కానీ యవనస్తులైతే ఎన్ని గంటలైనా ప్రార్థన చేయగలరు, ఎంత సమయమైనా బైబిల్ చదవగలరు దేవునితో నీలమైపోయినప్పుడు. అందుకే దేవుడు అంటున్నాడు, యవనస్తులు బలవంతుని చేతిలో బాణముల వంటి వారంట. ఎప్పుడైతే యవనస్తులు దేవునికి లోపడతారో అప్పుడు వాళ్ళు గురి చూసి ఎవరిని కొడతారు? ఖచ్చితంగా సైతాన్ని కొడతారంట. అందుకే సైతాన్ని యవనస్తులు ఏం చేసిద్దంటే దేవునిలోకి రాకుండా అనుక్షణం ఏం చేసిద్ది? అడ్డుపడుతూనే ఉంటదన్నమాట. శరీరాశలకి, నేత్రాశలకి, జీవపు డంబానికి ఏం చేసిద్ది? వాళ్ళని ఎక్కువ లాగేస్తా ఉంటది. ఎందుకంటే వీళ్ళు మారారంటే అనేక మందిని మార్చేస్తారని భయం అంట సైతానికి. అందువల్ల వాళ్ళని రాకుండా ఏం చేసిద్ది అంటే అడ్డుపడింది. కాబట్టి మనం ఏం చేయాలంటే యవనస్తులైన వారు దాన్ని జయించే రావాలి. మనం ఇప్పుడు చర్చికి వెళ్తున్నాము, మన దేహాన్ని పరిశుద్ధపరచుకుంటున్నాము, మన వస్త్రాలన్నీ పరిశుద్ధంగానే మందిరంలోకి వెళ్తాం. అలాగే అనుకోవాలి, ప్రభా నువ్వు నన్ను మందిరంలోకి తీసుకెళ్తున్నావు కదా, నేను పరిశుద్ధంగా నీ ఆలయంలోకి నేను అడుగు పెడుతున్నానయ్యా, అలాగే నా దేహంలో ఉన్న నా హృదయాన్ని కూడా పవిత్రపరచయ్యా, నా హృదయాన్ని కూడా నేను పరిశుద్ధంగా కాపాడుకునేలాగా నాకు సహాయం చేయి ప్రభా అని ఏం చేయాలి? యవనస్తులు దేవుని దగ్గర ప్రార్థన చేసుకోవాలంట. ప్రార్థన చేసినప్పుడు మీరు కానీ దేవుని కోసం వాడబడ్డారంటే బహు బహు గొప్పగా మిమ్మల్ని వాడుకుంటాడంట దేవుడు. సాతాను వాడు చూసి వాడు భయపడి గడగడ వణికిపోతాడంట.